సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా, అక్కినేని నాగార్జున విలన్గా, ఉపేంద్ర, అమీర్ ఖాన్ గెస్ట్ రోల్స్లో lokesh kanakaraju అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కినటువంటి చిత్రమే ఈ కూలీ. కూలీ చిత్రం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. విడుదలైన సందర్భంగా ఈ సినిమా హిట్టా ఫట్టా, అసలు రివ్యూ ఏంటి, రేటింగ్ ఎంత ఇచ్చారు, ఈ సినిమాలో విలన్గా నాగార్జున అందరినీ ఆకట్టుకుంటాడా లేదా, ఈ సినిమాలో అసలు రజనీకాంత్ పాత్ర ఏంటి, కథ ఏంటి, కథనం ఏంటి అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకున్నాం. నటీనటులు చూసుకున్నట్టయితే రజనీకాంత్, నాగార్జున, సౌబీన్ షాహీర్, అలాగే ఉపేంద్ర, శృతి హాసన్, సత్యరాజ్, అమీర్ ఖాన్. నెక్స్ట్ దర్శకత్వం lokesh kanakaraju, నిర్మాత కళానిధి మారన్, సినిమాటోగ్రఫీ గిరీష్ గంగాధరన్, ఎడిటింగ్ వచ్చేసి ఫిలోమన్ రాస్, మ్యూజిక్ అనిరుద్ రవిచంద్రన్. నెక్స్ట్ ఈ సినిమా కథ కనుక చూసుకున్నట్లయితే కూలీ సినిమా కథ సైమన్ సైమన్ అంటే నాగార్జున పాత్ర పేరు అది. సైమన్ పోర్ట్లో అక్రమ దందాలు నిర్వహిస్తూ ఉంటాడు. సైమన్ వద్ద దయాల్, దయాల్ అంటే సౌబిన్ షాహీర్ నమ్మకంగా పనిచేస్తూ ఉంటాడు. సైమన్ చేసేటువంటి అక్రమ వ్యాపారాన్ని తెలుసుకోవడానికి పోలీసులు అండర్ కవర్ ఆపరేషన్ చేస్తూ ఉంటారు. అలాంటి వారిని గుర్తించి చంపేయడం దయాల్ పనిగా పెట్టుకుంటూ ఉంటాడు. అయితే రాజశేఖర్, ఇక్కడ రాజశేఖర్ అంటే సత్యరాజ్, సత్యరాజ్ని దయాల్ చంపేస్తూ ఉంటాడు. అయితే తన స్నేహితుడు రాజశేఖర్ మరణిస్తే చివరి చూపు కోసం దేవా రజనీకాంత్, రజనీకాంత్ పాత్ర పేరు దేవా, దేవా వెళ్తే అతడి కూతురు ప్రీతి అంటే శృతి హాసన్ అడ్డుకుంటుంది. అయితే రాజశేఖర్ మరణం తరువాత ప్రీతితో ఇద్దరు చెల్లెళ్ళ ప్రాణాలకు ముప్పు ఉందని తెలుసుకున్నటువంటి దేవా వారిని రక్షించడానికి రంగంలో దిగుతాడు. అదే కథ. సైమన్ చేసేటువంటి అక్రమ వ్యాపారాలు ఏంటి, సైమన్ కంపెనీలో పనిచేసేటువంటి సిబ్బందిని చంపేసి ఆనవాళ్ళు లేకుండా వాళ్ళను ఎలా కాల్చివేస్తూ ఉంటారు, సైమన్ బిజినెస్ మీద పోలీసులు ఎందుకు అండర్ కవర్ ఆపరేషన్ చేస్తారు, రాజశేఖర్ను దయాల్ ఎందుకు చంపాడు, దయాల్ చంపేసేటువంటి సమ దయాల్ను చంపేసేటువంటి సమయంలో రాజశేఖర్ చెప్పినటువంటి మాట ఏంటి, అసలు రాజశేఖర్కి దేవాకి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటి, తన స్నేహితుడి కోసం దేవా దేనికైనా తెగించేందుకు సిద్ధపడ్డాడా లేదా అనేదే ఈ కథ. ఇది పూర్తిగా మనకు తెలియాలంటే మాత్రం ఖచ్చితంగా సినిమా చూడాలి. ఆపదలో ఉన్నప్పుడు ఓ ఫోన్ నెంబర్ కాల్ చేసి రాజశేఖర్ కూలీ నెంబర్ ఎందుకు చెప్పమంటాడు, ఆ కూలీ నెంబర్ ఎవరిది, సైమన్కి దేవాకి ఉన్నటువంటి వైరం ఏంటి, దాహో అంటే అమీర్ ఖాన్కి దేవాకి ఉన్నటువంటి కనెక్టివిటీ ఏంటి, దేవా అసలు జీవితం ఏంటి, సైమన్కి దేవాకి ఎలాంటి అంటే సంబంధాలు ఉన్నాయి, అసలు సైమన్ దేవాకి ఎలాంటి గుణపాఠం చెప్పాడు అనే ప్రశ్నలకైతే సమాధానమే ఈ కూలీ సినిమా కథ. lokesh kanakaraju సినిమా అనగానే మాఫియా, డ్రగ్స్, అక్రమ వ్యాపారాల చుట్టే కథ తిరుగుతుందనేటువంటి విషయం కొత్తగా మనం చెప్పనక్కర్లేదు. అందరిలో ఉన్నటువంటి అభిప్రాయానికి తగ్గట్టుగానే lokesh kanakaraju కూడా తాను నమ్ముకున్నటువంటి పాయింట్కు ఎమోషన్స్ జోడించి పాత కథనే తిరగేసి చెప్పడంతో ఈ సినిమాలో రజనీకాంత్ చరిష్మా తప్ప కొత్తగా ఈ విషయం ఏమీ లేదనేటువంటి విషయాన్ని సినిమా ఆరంభంలోనే అర్థం చేసుకోవచ్చు. అంటే ఈ సినిమాలో కొత్తగా కొత్తదనం అయితే ఏమి లేదు. lokesh kanakaraju తన తరహాలోనే అంటే అదే జోనర్లో మళ్ళీ ఈ చిత్ ఈ కథని కూడా సిద్ధం చేసుకున్నట్లుగా ఈ రివ్యూ అయితే చెప్తూ ఉంది. ఇమేజ్కి భిన్నంగా నాగార్జున చేసినటువంటి సైమన్ క్యారెక్టర్కు ఎఫెక్టివ్గా చూపించలేకపోయాడు lokesh kanakaraju. సో నాగార్జున గారిని ఇంకా విలన్గా మంచిగా చూపించేటువంటి అవకాశం ఉన్నప్పటికీ, స్కోప్ ఉన్నప్పటికీ lokesh kanakaraju నాగార్జున గారిని విలన్గా చూపించడంలో విఫలమయ్యారు అన్నట్లుగా ఇతని రివ్యూ ఉంది. నాగార్జున ఇలాంటి పాత్రలో విలనిజాన్ని చేయాల్సిన అవసరం ఉందా అనే ప్రశ్న ఆడియన్స్లో కలగడం అత్యంత సహజంగానే అనిపిస్తుంది. విలన్గా స్టైలిష్గా అక్కడక్కడ నాగార్జున కనిపించాడే కానీ పర్ఫార్మెన్స్ విషయంలో తడబాటుకు గురయ్యాడని పలు సన్నివేశాలు స్పష్టంగా చెప్పాయి. రజనీకాంత్ పాత్ర చుట్టూ ఉండేటువంటి బిల్డప్, స్టైల్ మేకింగ్ ఈ సినిమాకి బలంగా కనిపించాయి. చివర్లో ఉపేంద్ర, అమీర్ ఖాన్ పాత్రలు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇక ఈ సినిమాకు అత్యంత బలం వచ్చేసి దయాల్ పాత్రలో కనిపించినటువంటి సౌబిన్. ఈ సినిమాకు హీరో అతనే అనడంలో ఏమాత్రం అనుమానం, సందేహాలు అక్కర్లేదు. సౌబిన్ ఈ సినిమాలో భారాన్నంతా తన భుజాల మీద మోయడమే కాకుండా తన పర్ఫార్మెన్స్తో అందరి హీరోల అభిమానులను ఆకట్టుకుంటూ ఉంటాడు. ఈ సినిమా పవర్ హౌస్ సౌబిన్ అని, అంటే ఈ సినిమాకి నిజంగా పవర్ హౌస్గా సౌబిన్నే చెప్పాలి. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, మంజుమ్మల్ బాయ్స్తో పాటుగా ఎన్నో మలయాళ చిత్రాలతో ఆయన హిట్ అందుకున్నారు. పర్ఫార్మెన్స్ విషయంలో సౌబిన్ షాహిర్ అతను అసలు అద్భుతంగా చేసేటువంటి నటను ముందుగానే, అంటే ఈ సినిమా రిలీజ్కి ముందే మనం కూడా ఒకసారి విశ్లేషణ చేసుకున్నాం. ఈ సినిమాలో నిజంగా సౌబిన్ అందరినీ డామినేట్ చేసేస్తారు అని గతంలో మనం విశ్లేషణ చేసుకున్నాం. దానికి తగ్గట్టుగానే నిజంగానే ఈ సినిమాలో రజనీకాంత్ పాత్రని, అక్కినేని నాగార్జున పాత్రని, వీళ్ళిద్దరి పాత్రని కూడా సౌబిన్ షాహిర్ డామినేట్ చేశారన్నట్లుగా ఈ రివ్యూ ఇచ్చారు. టెక్నికల్ విషయానికి వస్తే అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ సినిమాకి ప్రాణంగా నిలిచింది. చాలా పేలవమైనటువంటి సీన్లను తన మ్యూజిక్తో హైప్ ఇచ్చాడు. ముఖ్యంగా రజనీకాంత్ సీన్లకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఫ్యాన్స్తో కేక పుట్టించేలా ఉంది అన్నట్లుగా వీరు రివ్యూ ఇవ్వడం జరిగింది. ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ, యాక్షన్ కొరియోగ్రఫీ స్పెషల్ అట్రాక్షన్గా నిలవబోతూ ఉన్నాయి. గిరీష్ గంగాధరన్ చిత్రీకరించినటువంటి విధానం చాలా బాగుందని చెప్తూ ఉన్నారు. ప్రొడక్షన్ వాల్యూస్ హై స్టాండర్డ్స్లో ఉన్నాయి. కథా కథనాలు చాలా బలహీనంగా ఉన్నాయి అంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ కూలీ సినిమా కథా కథనం మాత్రం అనుకున్న రీతిలో రాలేదు, కొంచెం బలహీనంగా ఉందన్నట్లుగా వీరైతే రివ్యూ ఇస్తున్నారు. సినిమా మొత్తం నత్త నడకన సాగడం ఓ దశలో ప్రేక్షకుల సహనానికి పరీక్షగా మారుతుంది. కథా కథనాల మీద ఇంకాస్త దృష్టి పెట్టాల్సి ఉంది. భారీ అంచనాలు పెట్టుకున్నటువంటి ఫ్యాన్స్ను లోకేష్ నిరాశపరిచాడనే చెప్పాలి. ఎలాంటి అంటే ఎలాంటి అంచనాలు లేకున్నా అసంతృప్తికి గురి కాకుండా ఉండలేరు ఖచ్చితంగా. అంటే నిజంగా ఈ కూలీ సినిమా మీద మనం గత రెండు మూడు రోజుల నుంచి విశ్లేషణ చేసుకుంటూ ఉన్నాం. ఆగస్టు పద్నాలుగో తేదీన ప్రపంచవ్యాప్తంగా బాక్స్ ఆఫీస్ వద్ద వార్ టూ కూలీ తలపడబోతున్నాయంటూ చెప్తూ ఉన్నాం. అయితే ప్రీ సేల్స్ విషయంలో కానీ టికెట్లు బుక్ అయిన విషయంలో కానీ వార్ టూతో పోలిస్తే కూలీ ముందంజలో ఉంది. కానీ అంటే ఈ సినిమా మీద అంత హైప్ ఉంది. ఆ హైప్ ఉన్నప్పటికీ ఈ సినిమా మాత్రం అనుకున్నటువంటి అంచనాలను అందుకోలేకపోయిందని, lokesh kanakaraju కథా కథనం మీద ఇంకాస్త దృష్టి సారించి ఉంటే బాగుండేదంటూ కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు కొంతమంది. అంచనాలు పెట్టుకున్నటువంటి ఫ్యాన్స్ని లోకేష్ నిరాశపరిచాడనే చెప్పాలి. ఎలాంటి అంచనాలు కూడా లేకున్నా ఖచ్చితంగా అసంతృప్తికి గురి కావడం ఖాయమని చెప్తున్నారు. రజనీకాంత్, సౌబిన్ షాహిర్, శృతి పర్ఫార్మెన్స్ కోసం, అలాగే అనిరుద్ధ్ మ్యూజిక్ కోసం ఈ సినిమా ఒకసారి చూడొచ్చు అంటూ కూడా రివ్యూ ఇవ్వడం జరిగింది. రజనీ ఎప్పట్లాగే తన యాక్టింగ్తో అక్కడక్కడ మాయాజాలం చేయడం సినిమా సినిమాకి రక్షణగా అయితే నిలిచిందంటూ వీరైతే రివ్యూ ఇవ్వడం జరిగింది. ఇక ఈ సినిమాకి వీరు ఇచ్చినటువంటి రేటింగ్ చూసుకున్నట్లయితే five out of two point five, అంటే ఈ సినిమా యావరేజ్గా ఉందంటూ చెప్తూ ఉన్నారు. ఈ సినిమా హిట్టా ఫట్టా అనేది నిజంగా మరికొద్ది రోజుల్లో అంటే కలెక్షన్ బట్టి అలాగే ప్రేక్షకుల అభిప్రాయాలను బట్టి తెలిసేటువంటి అవకాశం ఉంది. ఇది చూసినటువంటి రివ్యూర్ ఎవరైతే ఉన్నారో అతని అభిప్రాయాన్ని అతను వెల్లడించారు. సో ఓవరాల్గా బాక్స్ ఆఫీస్ వద్ద వార్ టూ కూలీ సినిమాలు అయితే పోటాపోటీగా ఇప్పుడు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ సినిమా చూసుకున్నట్లయితే ఫస్ట్ హాఫ్ మాత్రం చాలా అద్దిరిపోయిందని, సెకండ్ హాఫ్లో మాత్రం సోసోగా ఉంది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో కథా కథనంలో మాత్రం కొంచెం డల్ అయిపోయింది ఈ సినిమా అన్నట్లుగా చెప్తూ ఉన్నారు. Thank you so much.